సరే, ఇప్పుడే ఒక విషయం ఏంటంటే రాధాకృష్ణ గోకుల్ మన సొసైటీ సంఘ సభ్యులు, గౌరవ సభ్యులు, అట్లాగే వాళ్ళ కూతురు బీజేపీ వారికి అప్లై చేస్తాం. నిజామాబాద్ కూడా సార్కి అప్లై చేసేసి తొందరగా పర్మిషన్ వచ్చినట్టు సార్ని పర్మిషన్ ఇప్పించాలని కోరుతున్నాం. ప్రభుత్వమే కొద్దిగా సరళతరం చేస్తే మంచిది, కానీ సర్టిఫికేట్ వచ్చింది కాబట్టి.
అన్ని సమయాల్లో మాకు అండగా ఉన్నటువంటి పెద్దలు గంగారెడ్డి గారు, అట్లాగే సోదరులు శరత్ గారు మరియు సొసైటీ మాజీ చైర్మన్లు మరియు మాజీలందరికీ, సభ్యులందరికీ నా యొక్క నమస్కారం. మరి ముఖ్యంగా చాలా రోజుల నుంచి నరేందర్ గారు ఇక్కడ రమ్మని అడుగుతా ఉన్నారు, కానీ వివిధ కారణాలతో నేను ఇక్కడ రాలేకపోయాను. మరి ఈరోజు నాకు హైదరాబాద్లో ముఖ్య పని ఉన్నా కానీ మరి నరేందర్ గారికి చెప్పిన ఉద్దేశంతో మరి ఇక్కడ దాకా నేను రావడం జరిగింది. ఈరోజు మొట్టమొదలైతే ఈ సొసైటీ గురించి 6 నిమిషాలు మా ఏ మీటింగ్లు ఉన్నా మొట్టమొదటి నరేంద్ర గారు మాట్లాడతారు. అంటే ఈ సొసైటీ గురించి, జిల్లాలో ఉన్న సమస్యల గురించి అంటే అవగాహనతోని అన్ని విషయాలు మాట్లాడతాడు. వారికి ప్రత్యేకించి అందరి తరఫున, రైతుల తరఫున వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్పుడు అందరం చైర్మన్ అవుతాం కానీ సొసైటీ నుంచి అభివృద్ధి చేయాలన్న ఆలోచన తక్కువ మందికి ఉంటుంది. అందులో మరి ఈరోజు చాలా సమస్యలు చెప్పారు. మరి అందులో బ్యాంక్ అనేది ముఖ్యమైన సమస్య. మరి మా గంగన్న గారు కానీ, శరత్ గారు కానీ ప్రత్యేకించి ప్రతిసారి మీరు ప్రతి మీటింగ్లో మరి చాలా సందర్భాల్లో మేము ఇక్కడ బ్యాంక్ పెట్టాలనే ఉద్దేశంలో మన గంగారెడ్డి గారు ఎక్కువ సందర్భాల్లో మాకు ఇక్కడ బ్యాంక్ ఉండాలని అడుగుతూ ఉంటారు. మరి వాస్తవానికి ఇక్కడ మాలపల్లి అనేది కొంచెం వీక్ బ్యాంక్ ఉంది. మరి ఇక్కడికి బహుశా ఈ 2-3 నెలల్లో పర్మిషన్ వస్తుండొచ్చు, ఇక్కడ ఈ జనకంపేట గ్రామంలో బ్యాంక్ అయ్యేటట్టుగా. మరి అది అందరం కృషి చేస్తా ఉన్నాం. దాని తగ్గట్టుగానే మరి త్వరలోనే బ్యాంక్ ఇక్కడికి వస్తుందని నేను ఆశాభావం చేస్తూ వ్యక్తం చేస్తా ఉన్నాను.
దీంట్లో పనిచేస్తున్న సిబ్బందికి వాళ్ళకి రేపు రిటైర్మెంట్ బెనిఫిట్ ఏదైతే పిఎఫ్ నుంచి వస్తుందో అది రావాల్సినంత రాదు. ఒకటి. ఈ రకంగా ఎన్ని సంవత్సరాలు కట్టలేదు, లక్ష లక్ష రూపాయలు దీనికి రావాల్సిన వడ్డీ వాళ్ళకి గవర్నమెంట్ చెల్లించాల్సిన వడ్డీ కూడా చెల్లించకపోవడం వల్ల వాళ్ళు నష్టపోతున్నారు. మూడో విషయం ఏంటంటే రేపు పెన్షన్ కూర్చున్నప్పుడు ఈ అమౌంట్ ఏదైతే వీళ్ళ జమ అవుతుందో దాన్ని బట్టే వాళ్ళకి పెన్షన్ కూర్చుంటుంది. కాబట్టి ఇది నష్టపోయే పరిస్థితి, దీన్ని వెంటనే మీరు సరి చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను.
పెస్టిసైడ్ మందులకు సంబంధించి లైసెన్స్ కావాలంటే చాలా కండిషన్స్ ఉన్నాయి, కష్టతరంగా ఉన్నది. బీజెడ్సీ చేసినటువంటి వాళ్ళ సర్టిఫికేట్ కావాలా, సర్టిఫికేట్ తీసుకుంటే 2000 3000 నెలకి ఇవ్వాలా, వాళ్ళ ఫీజు ఇవ్వాలి, వచ్చే లాభం కట్టే పోతుంది. కాబట్టి సాధ్యం కాదు. గౌరవ చైర్మన్ గారు ఆ రోజు జనరల్ బాడీలో కూడా మాట్లాడినాం మేము అందరం కూడా చైర్మన్ ఏమన్నామంటే ప్రభుత్వం నుండి దీన్ని సరళతరం చేయండి, లైసెన్స్ విషయంలో అగ్రికల్చర్ వాళ్ళతో మాట్లాడి సరళతరం చేసి మాకు బీజెడ్సీ సర్టిఫికేట్ లేకుండా మీ